ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? వాక్యము చదువుకుందాము. కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 13వ చరణం. దురాభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటి నన్ను ఏలనీయకము. ఏ పాపము నిన్ను ఏలుతుంది నా తల్లి? దురాభిమాన పాపము అంటే మన దుష్టు తలంపుల ద్వారా వచ్చే పాపము, మన స్వయంగా చేసిన పాపము, అంటే రహస్యంగా చేసిన పాపము. దురాభిమాన పాపములు నిన్ను నన్ను కూడా ఏలుచున్నాయంట. పాపము నేను వద్దు అన్న లాక్కెళ్ళిపోతున్నాయంటే అది రహస్యంగా నీ సొంత తలంపులతో, నీ ఆలోచనలతో నువ్వు చేస్తున్న పాపమైన ఇప్పుడు నీకు తెలుసు అది విడిచిపెట్టాలన్నా అది నిన్ను విడిచిపెట్టడం లేదని చెప్తున్నాడు. ఎందుకంటే ఆ పాపము నిన్ను లాక్కెళ్తుంది అంటున్నాడు. అందుకనే ఆ పాపంలో పడకుండా నీ సేవకుని, నన్ను, నిన్ను కూడా ఆపమంటున్నాడు. అందుకే పై వచనములో నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించమంటున్నాడు. అమ్మా, బాల్యం నుండి నేటి వరకు ఎన్నో పాపములు మానవులుగా చేస్తున్నాం కదా, తలంపుల ద్వారా, ఊహల ద్వారా, ఉద్దేశాల ద్వారా, మాట తీరు ద్వారా. అందుకని దేవుని యొద్ద ఎలా మన పాపాలు ఒప్పుకోవాలో తెలుసా? దేవా, నా పితరుల పాపాలు క్షమించండి, నా తల్లిదండ్రులు చేసిన పాపాలు, విగ్రహాల ద్వారా చేసిన పాపములు, లేకపోతే నేను బాల్యం నుండి నేటి వరకు అయ్యా నీకు అవిధేయతగా నడిచిన పాపాలు క్షమించమంటున్నాడు. అందుకని దురాభిమాన పాపాలు మనం పడకుండా ఇక్కడ మనం క్షమాపణ అడిగితేనంట ఆయన ఏమంటున్నాడు, నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించెను, నిర్దోషిగా నన్ను తీర్పు తీర్చును. అలా నిర్దోషిగా మనం తీర్పు తీర్చాలంటే ఇక్కడ ఇంకో అధ్యాయంలో దేవుడు మాట్లాడుతుంది ఏంటో తెలుసా నా తల్లి? ఇక్కడ కూడా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే ఆ పాపంలో మనం ఒప్పుకోవాలి అంటే అట్ల నుంచి మనం తప్పించబడాలి అంటే ఇక్కడ మంచి మాట, నీ హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని, నా హృదయంలో, నీ హృదయంలో, మన హృదయంలో వాక్యం ఉంచుకొని యెహోవాకు స్తోత్రం చేయ. అంటే నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు మన హృదయాలలోనంట దేవుని వాక్యాన్ని ఉంచుకోవాలంట. నీవు నేను కూడా అలాగుంచుకుందామా నా తల్లి? రహస్య పాపములు, దురాలోచన పాపములు మనల్ని ఏలకుండాలంటే వాక్యం అని ఆ యొక్క వాక్యం మన హృదయంలో ఉంటే మనం భద్రంగా ఉండగలుగుతాం, దేవునికి ఇష్టలుగా ఉండగలుగుతాం. చిన్న ప్రార్థన. నా ప్రభువా, ఈ పాపములో మేము పడకుండా మమ్మల్ని రక్షించండి, తప్పించండి, ఆ పాపము నుండి మమ్మల్ని విడిపించి మీ బిడ్డలుగా స్వీకరించే భాగ్యము మీరు మాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.